హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చే Jeevala Radham యూట్యూబ్ ఛానల్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నోటిఫికేషన్ ద్వారా వస్తే ఏంటంటే మీరు ఒకవేళ గొర్రెలు కొనాలనుకున్నా, మేకలు కొనాలనుకున్నా, పొటేడు పిల్లలు కొనాలనుకున్నా చూస్తే కొనేదానికి వీలుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ కనిపించే గొర్రెలు అయితే మనకి 51 గొర్రె ఉంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, 51 గొర్రెలు అయితే ఉన్నాయి. సారీ, 50 గొర్రెలు ఉన్నాయి, 51 కాదండి, 50 గొర్రెలు ఉన్నాయి. పిల్లలు వచ్చేసి మనకి 48 పిల్లలు ఉన్నాయి. 48 పిల్లలు అంటే 2 ముదురు గొర్రెలు 46 పిల్లలు ఇస్తారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జత అంటే 2 గొర్రెలు 2 పిల్లలు ఫ్రెండ్స్. 2 గొర్రెలు 2 పిల్లలు. మనం చెప్పాం కదా 2 ముదురు గొర్రెలు అని, అవి కూడా కాళ్ళ కింద ఇస్తారు. మనకి 50 గొర్రెలు 48 పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అప్పటికి 2 గొర్రెలు 2 పిల్లలు అయితే ఒక జత ప్రైజు అన్నవాళ్ళు 34,000 అయితే చెప్తున్నారు. 34,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒకసారి మీరు దగ్గరికి వచ్చి చూసుకుంటే ఒక 500 కూడా తగ్గించచ్చు. స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, కాల్ చేసి వివరాలు కనుక్కొని వచ్చి చూసుకోండి ఫ్రెండ్స్. అడ్వాన్స్లో అట్లాంటివి అయితే వేయద్దు. మీ దగ్గరికి వచ్చి ఫుల్ అమౌంట్ కడితేనే గొర్రెలు ఇస్తారు ఫ్రెండ్స్. సగం అమౌంట్ కట్టి సగం ఇంటికి పోయి నాకు ఇస్తాము అట్లా అంటే ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళు రైతులు కాబట్టి వాళ్ళు అలా ఇవ్వరండి, భయపడతారు. వాళ్ళకి మెయిన్ ఏంటంటే మనీ అవసరం కాబట్టి, డబ్బులు అవసరం కాబట్టి అమ్ముతున్నారు ఫ్రెండ్స్. చూడండి, పొట్టేలు అయితే ఇవ్వరు, అది సపరేట్ రేట్ ఉంటుంది. గొర్రెలు అయితే 2 గొర్రెలు 2 పిల్లలు ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు దగ్గరికి వచ్చి చూసుకుంటే రేట్ మాట్లాడుకొని తీసుకెళ్ళొచ్చు ఫ్రెండ్స్. మీకు ఒకసారి పిల్లలు కూడా నీట్గా చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి మనకి 50 గొర్రెలు ఉన్నాయి. ఇక్కడ పిల్లలు చూపించడానికని సపరేట్ చేసాము, అవి కూడా చూపిస్తాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవి గొర్రెలు, 50 గొర్రెలు. ఇప్పుడు వచ్చేసి మనకి పిల్లలు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇవి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గొర్రె ఫ్రెండ్స్, మన కాళ్ళ కింద వచ్చే గొర్రె. ఒకసారి చూడండి, ఇది గొర్రె. ఇవి వచ్చేసి పిల్లలు ఫ్రెండ్స్. అది అక్కడ ఇంకొక గొర్రె కూడా ఉంది, గొర్రె పిల్లల్లో ఉంది, సరిగ్గా కనిపించట్లేదు. ఇవి వచ్చేసి మనకి 46 పిల్లలు, 2 గొర్రెలు కాళ్ళ కింద వస్తాయి. ఈ ఫ్రెండ్స్ మనకి కాళ్ళ కింద వచ్చే పిల్లలు ఇవి అన్నీ పెద్ద పిల్లలేను. చిన్నవి వచ్చేసి ఒక 3 ఏమున్నాయి. చిన్నవి అంటే మరీ చిన్నది ఒకటే ఉంది, మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఒకసారి పిల్లలు నీట్గా చూపిస్తాను వివరంగా.
ఇవి మనకి కాళ్ళ కింద వచ్చే పిల్లలు. ఇది అడ్రస్ వచ్చేసి అనంతసాగరం మండలం, నెల్లూరు డిస్టిక్, అనంతసాగరం మండలం, కమ్మవారిపల్లి విలేజ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు అన్న నెంబర్ పెట్టాను కదా, చూసి కాల్ చేస్తే మీకు అడ్రస్ వివరంగా చెప్తాడు. వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూసుకోండి. చూసుకున్న తర్వాతే మాట్లాడుకొని అమౌంట్ కట్టి తీసుకెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్ పిల్లలు వచ్చేసి మనకి 46 పిల్లలు, 2 గొర్రెలు, మొత్తం వచ్చేసి 48 వస్తాయి. 50 గొర్రెలకి 48 పిల్లలు. జత ప్రైజు చెప్పాను కదా, 34,000 చెప్తున్నారు. వీటిలో కొన్ని అయితే పొట్టేడు పిల్లలు ఉన్నాయి, కొదవి వచ్చేసి అన్ని కొదం పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇటు ఏంటంటే మీకు నీట్గా చూపించే దానికోసమని అలా తిప్పి తిప్పి చూపిస్తున్నాం, చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా చిన్న పిల్ల, అదే ఫ్రెండ్స్ నేను చెప్పింది. ఒక పిల్ల చిన్నది, ఇంకో సన్న పిల్లలు ఒక రెండో మూడో ఉన్నాయి ఫ్రెండ్స్. కొర అన్ని పెద్ద పిల్లలే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe friends.